नमस्ते वेलकम बैक टू आईटी मीडिया मी झांसी। చాలా మందిలో ఇప్పుడున్న చాలా పెద్ద సమస్య అంటే హెయిర్ లాస్ అండి పాపం అబ్బాయిలకి అయితే పిల్లలు కూడా ఇవ్వట్లేదంట హెయిర్ లాస్ అవుతుంది అని చెప్పి మరి అమ్మాయిల్లో కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మనం అందం అనగానే ఫేస్తో పాటు హెయిర్ని కూడా చాలా తిప్పలు పడుతూ ఉంటాము హెయిర్ లాస్ అవ్వకుండా ఉండాలని ప్యాక్స్ ట్రై చేస్తూ ఉంటాము ఏవేవో రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాము మరి నిజంగా హెయిర్ లాస్ ఎందుకు అవుతుంది మనం ఏమైనా ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటే సెట్ అయిపోతుందా ఈ విషయాలు తెలుసుకుందాం ప్రస్తుతం అంతా యోగా థెరపిస్ట్ ఇంకా న్యూట్రిషనిస్ట్ ప్రకాష్ స్వర్ణ గారు ఉన్నారు వారిని అడిగి హెయిర్ లాస్ కంప్లీట్ పిక్చర్ అయితే తెలుసుకుందాం నమస్తే అండి బాగున్నాను సార్ మీరు ఎలా ఉన్నారు సార్ చాలా మందిలో చూస్తుంటాము చిన్నప్పుడు ఇంత పాప అయితే పాప నీస్ కింద వరకు కూడా లైక్ చిన్న పిల్లలు కూడా అంత హెయిర్ ఒత్తుగా ఉండేది పెద్దయ్యే కొద్ది పెద్దయ్యే కొద్ది పెద్దయ్యే కొద్దీ మనకి ఎప్పుడైతే కొంచెం మనం ఏజ్డ్ ఉంటాం మంచిగా కనిపించాలి అన్నప్పుడు మొత్తం పల్చగా అయిపోతుంది హెయిర్ దానికోసం మనం ఎన్నో తిప్పలు పడుతూ ఉంటాం ఇంకా అబ్బాయిలు అయితే విషయం చెప్పక్కర్లేదు ఈవెన్ మ్యారేజెస్ రిజెక్షన్స్ లో వన్ ఆఫ్ ద రీజన్ అబ్బాయికి జుట్టు లేదు అని సోడ్ అంటే ఇటు ఒక ఎకరం ఇటు ఎకరం చాలా మందికి ఇలా కనిపిస్తూ ఉంటుంది సో ప్రధానంగా హెయిర్ సమస్య ఈ హెయిర్ లాస్ అనేది ఎందుకు అవుతుంది అమ్మాయిలో కానీ అబ్బాయిలో గాని సో బేసిక్ మనం ఫస్ట్ కన్సిడర్ చేయాల్సిన విషయం ఏంటంటే మన బాడీలో ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి ఓకే వాటన్నిటికీ పోషణ కావాలి ఓకే వాటికి ఫుడ్ కావాలి వాటికి ఆక్సిజన్ కావాలి వాటికి నరిష్మెంట్ కావాలి వాటికి బ్లడ్ సప్లై కావాలి ఈ ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ లో భాగంగా మన హెయిర్ సెల్స్ కూడా ఓకే వాటి ఒక లైవ్ సెల్స్ అనే విషయం మనం గమనించాలి వాటికి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా సరియైన పోషణ అనేది జరగాలి ఓకే రైట్ సో ఈ సిటీస్ లో ఆలోచించినట్లయితే వాళ్ళు హెల్మెట్ పెట్టేస్తారు గంటల తరబడి డ్రైవ్ చేస్తుంటారు ఆ హెల్మెట్ పెడతారు ఆ హెల్మెట్ పెట్టినప్పుడు అసలు మొత్తం స్వెట్ అవుట్ చేస్తుంది గాలి అందదు అవును ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ఫ్యాషన్ అనే పేరుతో అసలు ఆయిల్ పెట్టట్లేదు ఆయిల్ పెట్టట్లేదు ఇప్పుడు ఏమంటారు అంటే ఆయిల్ పెడితే ఇంకా డాండ్రఫ్ ఎక్కువ వచ్చే సమస్యలు ఎక్కువ అవుతాయి బయటకి వెళ్ళినప్పుడు ఆయిల్ పెడితే మొత్తం అని బట్ అట్లీస్ట్ మీరు నైట్ అన్న పెట్టుకోవచ్చు కదా రైట్ మీరు వీక్ ఆఫ్ ఇంట్లో ఉంటారు కదా అప్పుడైనా పెట్టుకోవచ్చు కదా రైట్ సో ఫస్ట్ దానికి పోషన్ అందట్లేదు పోషన్ లో భాగంగా ఆయిల్ అందట్లేదు నెక్స్ట్ ఈ మొత్తం కెమికల్స్ లేదా అడ్డమైన కండిషనర్లు అడ్డమైన షాంపూలు ఇవన్నీ వాడేసి రైట్ ఆ ఉన్న కాస్త లైవ్ సెల్స్ ని కూడా ఈ కెమికల్స్ తో నింపేసి వాటిని చంపేస్తున్నారు సో అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఒక పది నిమిషాల పాటు మీరు ఖచ్చితంగా కోమ్ము పట్టుకొని కోమింగ్ చేయాలి చేస్తే ఆ స్కాల్ప్ లో ఉన్న సెల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ యాక్టివేట్ అవి వాటికి ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంది ఫస్ట్ ప్రాసెస్ ఏదో ఎయిర్ డ్రైయర్ పెట్టుకొని ఇలా దిప్పేసి ఇలా తిప్పేయడం కాకుండా ఒక టెన్ మినిట్స్ ప్రాపర్ గా మీరు విత్ ఆయిలా వితౌట్ ఆయిలా విషయం పక్కన పెట్టేసి లేదా మీరు డైలీ ఓ పని చేయండి నైట్ పడుకునేటప్పుడు టెన్ మినిట్స్ కొమ్మింగ్ చేయండి పొద్దున్న లేవగానే చేయండి చేస్తే ఆ స్కాల్ప్ కి ప్రాపర్ బ్లడ్ సర్కులేషన్ అనేది వస్తుంది ఓకే రైట్ ఫస్ట్ థింగ్ సెకండ్ థింగ్ ఈ కండిషనర్స్ ఈ షాంపూస్ ఇవన్నీ మానేసి న్యాచురల్ గా మనకు దొరికే కుంకిడికాయ రీటా ఉంటుంది అవి వాడండి రైట్ అండ్ మోర్ ఓవర్ ఈ తలకి పెట్టే ఆయిల్ కూడా మీరు ఏదో బ్రాండెడ్ షాప్ వెళ్ళి కొనుక్కోవడం కాకుండా మీరు గానుగకెళ్ళి అక్కడ నూనె పట్టించుకోండి గానుగ నూనె పట్టించుకోండి రైట్ ఫ్రెష్ కోకోనట్ తీసుకెళ్ళి రైట్ అంటే మంచి కోకోనట్ తీసుకెళ్ళి మీరు గానుగ నూనె అంటే లిటరల్ గా ఒక క్లయింట్ తో నేను ఎక్స్పీరియన్స్ చేశాను తనకి విపరీతంగా మైగ్రైన్ మైగ్రేన్ హెడేక్ ఉండేది సో మిగతా చేయిస్తూ ఈ మార్పు చేయించాను నేను చెప్పాను అనమాట కంప్లీట్ గా మైగ్రేన్ హెడేక్ అనేది పోయింది అనమాట సో ఆయిల్ విషయానికి వస్తే అంటే మీరు బయట ఏదైతే బ్రాండెడ్ కొంటారు దాంట్లో మళ్ళీ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కెమికల్స్ యాడ్ చేస్తారు మీరు నెలల వెళ్ళి హ్యాపీగా పట్టించుకోండి మీకు ఎంత అంత పట్టించుకోండి దాన్ని హాయిగా తలకు పట్టించండి రైట్ ఈ ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా ఈ ఫింగర్ టిప్స్ తో మంచిగా మసాజ్ చేయండి మసాజ్ చేస్తే ఆ హెయిర్ రూట్స్ ఉంటాయి కదా ఆ రూట్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి రైట్ మసాజ్ చేసి ఆ రూట్స్ అంతా కూడా మసాజ్ చేయండి తలకు ఆయిల్ పట్టించండి అంటే ఇక్కడ రెండు విషయాలు జరుగుతుంది రూట్స్ లోకి ఆయిల్ ఎంత ప్లస్ ఆ స్కాల్ప్ అంతా కూడా యాక్టివేట్ అవుతుంది రైట్ అది అండ్ అందరికంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నిద్ర సెవెన్ టు అవర్స్ డైలీ కంపల్సరీ అన్ఇంటరప్టెడ్ అన్ఇంటరప్టెడ్ క్వాలిటీ స్లీప్ కంపల్సరీ రైట్ డేలో ఎట్లాగో సెల్ ఫోన్ డిస్టర్బ్ చేస్తుంది నైట్లో కూడా తలగడ పక్కన సెల్ ఫోన్ పెట్టుకొని మళ్ళీ దాన్ని ఆన్ పెట్టుకొని రైట్ అదేదో మళ్ళీ ఒడిగన్సే మెసేజ్ టోన్ రావడం దానికి మళ్ళీ నిద్ర లేవడము లేచి మళ్ళీ అది ఏమొచ్చిందో చూసుకోవడం ఏదో ప్రపంచం అంతా మునిగిపోతుందా చూసుకోకపోతే అలా కాకుండా మీరు పడుకునే రూమ్కి అసలు మొబైల్ తీసుకెళ్లకుండా వేరే పక్క రూంలో పెట్టేసి దాన్ని ఏరోప్లేన్ మోడ్ లో పెట్టేసి హ్యాపీగా అన్‌ఇంటర్‌రప్టెడ్ క్వాలిటీ స్లీప్ ఓకే ఓకే రైట్ తర్వాత రెగ్యులర్ గా నేను చెప్పినట్లుగా మార్నింగ్ ఈవినింగ్ 10 నిమిషస్ కోమ్ చేయడం మీకు అవకాశం ఉంటే డైలీ ఆయిల్ పెట్టుకోండి డైలీ ఆయిల్ మంచిగా మసాజ్ చేసుకోండి ఓకే రైట్ సర్ జనరల్ గా డైలీ ఆయిల్ అంటే అది హైలీ ఇంపాసిబుల్ ఇప్పుడు ఆఫీసెస్ కి వెళ్ళాలి అంటే ఇప్పుడు మరి డైలీ ఆయిల్ చేసినప్పుడు డైలీ హెడ్ బాత్ కూడా చేయొచ్చా మీరు అంటే ఆయిల్ తో మెయింటైన్ చేయలేరా లేదు సార్ ఇప్పుడు నేను ఆయిల్ తో వస్తే వీళ్ళు చూడరు కదా ఎవరు చూడరు కొంచెం నీట్ గా కనిపించాలంటే ఆయిలీ గా కనిపిస్తే మంచిగా ఎక్సెప్షన్ పెట్టేద్దాం మీకు వీక్లీ వన్ ఆర్ టూ వీక్ ఆఫ్స్ ఉంటాయి కాబట్టి ఆ వీక్ ఆఫ్ రోజు మీరు ఆయిల్ పెట్టుకోండి ఓకే వీక్లీ అట్లీస్ట్ టూ టైమ్స్ అన్న ఆయిల్ పెట్టుకోవచ్చు లేదు జనరల్ గా యార్ డైలీ ఆయిల్ పెడుతున్నాము ఒకవేళ ఆఫీస్ కి రావాలంటే డైలీ మరి హెడ్ బ్యాచ్ చేయొచ్చా అనే డౌట్ వస్తుంది కదా అందరిలో యా అదే డైలీ అవకాశం లేని అబ్బాయిలకి అయితే కుదురుతుంది మెన్ కుదురుతుంది అంటే నేనేం అడుగుతున్నాను అంటే ఇప్పుడు ఈ రోజు ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపోతాము ఆయిల్ పెట్టేసి నైట్ మార్నింగ్ హెడ్ బాత్ చేయడం అలాగే డైలీ వారంలో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేయొచ్చా అంటే అగైన్ మీరు ఏ వాటర్ వాడుతున్నారు ఏ కండిషన్స్ వాడుతున్నారు ఏ షాంపూస్ వాడుతున్నారు మళ్ళీ డిపెండ్ అవుతుంది రైట్ అంటే ఐ సే నో రైట్ సో అట్లాంటప్పుడు వీక్లీ వన్ ఆర్ టూ టైమ్స్ ఆయిల్ ఖచ్చితంగా పెట్టుకోవాలి అవకాశం ఉన్నవాళ్ళు అంటే ఎస్పెషల్లీ అబ్బాయిలకైతే ఈజీగా అవకాశం ఉంటుంది వాళ్ళు డైలీ పెట్టుకోవచ్చు అట్లీస్ట్ ఆల్టర్నేట్ డే అయినా పెట్టుకోవచ్చు ఆల్టర్నేట్ పెట్టుకొని కండిషనర్స్ లేకుండా షాంపూస్ లేకుండా మంచి కుంకుడిగా రసంతో హ్యాపీగా స్నానం చేసేయచ్చు రైట్ సో ఈ కోమ్మింగ్ మాత్రం ఖచ్చితంగా చేయాలి రైట్ ఒక టెన్ మినిట్స్ అయినా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ ఈ మీరు కేరళ వాళ్ళని నోటీస్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియాలో వాళ్ళకి చాలా థిక్ హెయిర్ ఉంటుంది బ్లాక్ హెయిర్ ఉంటుంది రీజన్ ఏంటో తెలుసా ఎక్స్పెక్ట్ చేయండి మీరు గానుగురు అని చెప్పారు కోకోనట్ ఆయిల్ మేబీ కేరళ కోకోనట్ ఆయిల్ ఇన్ కుకింగ్ ఇన్ కుకింగ్ ఓకే ఇన్టేక్ లోపలికి ఎగ్జాక్ట్లీ వాళ్ళకి ఇంకా ట్రిపుల్ డబుల్ ఎఫెక్ట్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ కానీ అంటే కొత్త వాళ్ళకి ఇది యాక్సెప్ట్ చేయడానికి చాలా కష్టం అంటే వెరీ ఫస్ట్ టైం ట్రై చేస్తే గనక వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అవును ఆ స్మెల్ పడదు ఓకే సో అది లేకపోతే కనీసం నువ్వు తాగండి గా నువ్వు తాగండి

కరీస్ లో గాని ఏదైనా ఇన్క్లూడ్ చేసుకోచ్చు డైరెక్ట్ అక్కడే అంటే మామూలుగా మీరు రిఫండ్ ఆయిల్ వేసే ప్లేస్ లో ఆ గాని నూనె వేసేసుకోండి డైరెక్ట్ గా లోపలికి వెళ్ళిపోతుంది రైట్ అలాగే మన యోగాలో కొన్ని ఆసనాలు ఉన్నాయి అంటే యాక్చువల్ గా మన బ్లడ్ అంటే హార్ట్ నుంచి సప్లై అయ్యే బ్లడ్ లో థర్టీ పర్సెంట్ హెడ్కి వెళ్తుంది లంగ్స్ నుంచి సప్లై అయ్యే ఆక్సిజన్ లో థర్టీ పర్సెంట్ హెడ్కి వెళ్తుంది ఓకే సో మనకి నిలబడ్డప్పుడు ఈ బ్లడ్ ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఆక్సిజన్ ట్రాన్స్పోర్టేషన్ ఎగనెస్ట్ గ్రావిటేషన్ ఫోర్స్ వెళ్ళాలి బట్ కొంచెం ఇబ్బంది అవుతుంది సో దానికి మనం యోగాలో లో కొన్ని ఆసనాలు ఉన్నాయన్నమాట ఆ ఆసనాస్ లో ఏమవుతుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పర్వతాసనం వేసారనుకోండి పర్వతాసనలో బాడీ మొత్తం ఇలా డౌన్ అయిపోతుంది అప్పుడు బ్లడ్ ఫ్లో బ్లడ్ ఫ్లో అనేది హెడ్ కి ఎక్కువ అవుతుంది ఎక్కువ వాస్తవానికి శీర్షాసనం వేయాలి బట్ ఇప్పుడున్న రోజుల్లో ఎవరు శీర్షాసనం వేయలేరు ఎందుకంటే మన మొబైల్ వల్ల వాట్సాప్ వల్ల మీ నెక్ ని ఆల్రెడీ డామేజ్ చేశారు సో లో మొత్తం వెయిట్ అంతా నెక్ మీద పడుతుంది సో ఐ నెవర్ సజెస్ట్ గా ఉంటుంది స్టామినా లేదు స్టామినా లేదు కాబట్టి అంటే ఈవెన్ కూడా కష్టమే సో బెస్ట్ ఏంటంటే పర్వతాసనం రైట్ ఇలాంటి ఆసనాలు చేయడము యోగా ప్రాణాయామం చేయడం వల్ల కొంచెం స్ట్రెస్ తగ్గించుకోవచ్చు సో ఇలాంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవడం వల్ల మనం హెయిర్ లాస్ ని తగ్గించుకోవచ్చు రైట్ సో చెప్పింది కదా ఫస్ట్ కోకోనట్ ఆయిల్ రైట్ ఎక్స్టర్నల్ గానీ ఇంటర్నల్ గా గానీ గానుగా కొబ్బరి నూనె వాడండి రైట్ వాడుతూ స్ట్రెస్ తగ్గించుకొని మంచి ఎయిట్ ఆర్స్ అన్ఇంటరప్టెడ్ క్వాలిటీ స్లీప్ రైట్ ఇవి ఫాలో అనుకోండి కొంతవరకు మనం తగ్గించుకోవచ్చు సో మనం ఇంకా కమింగ్ ఎపిసోడ్ లో మనం ఇంకా డీటెయిల్ ఓకే సో ఇదండి ఇంపాక్ట్ ఫుల్ గా చాలా ఇంపాక్ట్గా ఉంది ఎందుకంటే ప్రాక్టికాలిటీకి చాలా దూరంగా ఉంది అనుకోవచ్చు అన్ఇంటరప్టెడ్ స్లీప్ అంటే సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిజంగా ఎవరికి సాధ్యం కాదు అండ్ మధ్యలో ఇంటరప్ట్ అవుతూనే ఉంటాము సో ఆ హెల్త్ కండిషన్ని సెట్ చేసుకోవాలి ఫస్ట్ మనం అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆయిల్స్ అప్లై చేయడం దట్టు గానుగ నూనెలు అప్లై చేయడం వల్ల కాస్త ఫుడ్ అంటే మనం తింటూ ఉంటాం కానీ హెయిర్కి ఫుడ్ అనేది ఆయిలే కాబట్టి కొంచెం వీక్లీ ట్వైస్ ఆర్ ట్వైస్ ట్వైస్ అయినా అప్లై చేయడానికి ట్రై చేయండి ఈ టిప్స్ పాటించండి ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్